బయటకు ప్రార్థన చెప్పండి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈ యొక్క కోటి సంతకాల సేకరణకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర అధ్యక్షులు వెన్నుపూస రవీంద్రారెడ్డి గారికి, అట్లానే మన నియోజకవర్గానికి ముందుండి నడిపిస్తున్నటువంటి మన పెద్దలు దొంతిరెడ్డి వేమారెడ్డి గారికి, రాజు గారికి, అట్లానే ఆదం గారు, ఫిరోజ్ గారు, 15వ వార్డు కౌన్సిలర్ కల్కోటి స్వరూపారాణి గారికి, మన ప్రీతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు కోటి సంతకాలు అంటే దీని మీద ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి మెడికల్ కాలేజీలు, అట్లానే మనం ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ఇంకొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను.